Hi everyone, welcome to my channel. నేను Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను వ్రతం సెకండ్ ఫ్రైడేనే చేసుకున్నాను, కానీ నాకు వ్లాగ్ పెట్టడం కుదరక, అంటే ఎడిట్ చేయడం ఇదంతా కుదరక ఇంత లేట్గా పెడుతున్నాను. అంటే థర్డ్ ఫ్రైడే అయ్యాక పెడుతున్నా కాబట్టి మళ్ళీ థర్డ్ ఫ్రైడే చేసుకున్నా అని అనుకోవద్దండి. నేను ఇది సెకండ్ ఫ్రైడేనే చేసేసాను వ్రతము. మీకు కూడా తెలుసు కదా, నేను గెట్ రెడీ విత్ మీదంతా కూడా పెట్టాను ఆల్రెడీ వీడియో. మీరు ఒకవేళ చూడకుంటే వెళ్ళి ఆ షార్ట్ చూడండి. మేము మార్నింగే లేచేసి ఫ్రెష్ అప్ అంతా కూడా అయిపోయాము. కొంచెం తొందరగానే లేచానులేండి, కానీ ముగ్గు మాత్రం కొంచెం లేట్గా పెట్టుకుంటున్నాం అనమాట. అంటే మార్నింగ్ మేము లేచినప్పుడు ఇంకా చీకటిగానే ఉండింది బయట అంతా. కొంచెం సన్ సన్ రైజ్ అయ్యాక చేద్దాంలే అని చెప్పేసి మేము ఇంకా ముగ్గు మాత్రం పెట్టుకోలేదు. కానీ ఇల్లంతా స్వీపింగ్ మాపింగ్ ఇదంతా చేసేసి మొత్తం పూజకంతా కూడా రెడీ చేసేసుకున్నాను. సో ముగ్గు అయితే ఇదన్నమాట. నేనైతే ఖచ్చితంగా పెట్టలేదు, మా అమ్మ పెట్టింది. మీకు తెలుసు కదా నాకు అంతగా ముగ్గులు అయితే రావని చెప్పి నేను చాలా వీడియోస్లో చెప్పా కదా. సో ఆ అమ్మ అయితే ముగ్గు పెట్టింది, దానిపైన కలర్తో అవుట్లైనింగ్ అయితే నేను ఇచ్చానులేండి. ఇంకా నేను అమ్మ ఇద్దరు కలిసి ముగ్గు అయితే పెట్టుకునే లోపే ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టేసింది అనమాట. ఇంకా తర్వాత లోపలికి వచ్చి ఇప్పుడైతే నైవేద్యంకి ప్రిపేర్ చేస్తున్నాం. ఇక్కడ ఫస్ట్ దేవుడి సామాన్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. జై కూడా ఫ్రెష్ అప్ అయిపోయాడు అండ్ మా పాపకు కూడా ఫ్రెష్ అప్ చేయించేసాను. తనకు కూడా ఉగ్గు తినిపెట్టేసి ఇప్పుడు పడుకోబెట్టేసాను కూడా. ఏమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఎందుకంటే నైవేద్యం ఇదంతా ప్రిపేర్ చేసి దేవుడికి పక్కన తీసి పెట్టి తర్వాత మేము తింటాము. ఇంకా మామూలుగా ఇంట్లో పూజ అయితే ఫస్ట్గా చేసేసుకుంటాను నేను. ఎప్పుడైనా కానీ ఏ పండగ ఉన్నా ఏదున్నా కూడా, ఇప్పుడు నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది కదా, అప్పుడు కూడా ఫస్ట్ ఇంట్లో పూజ ఏదైతే ఉంటుందో మేము నార్మల్గా చేసుకునేది అదైతే ఫస్ట్గా చేసేసుకోవాలి. తర్వాతనే నెక్స్ట్ ఏందున్నా కూడా మెయిన్ పూజ స్టార్ట్ చేసుకోవాలన్నమాట, అదే మంచిదంట. సో నేనైతే ఎప్పుడు బయట గుడికి వెళ్ళాలన్నా లేకుంటే బయట పూజలు ఏ ఉన్నా కూడా ముందుగా అయితే ఇంట్లో పూజ చేసుకునే తర్వాత నెక్స్ట్ అనమాట. యాక్చువల్గా అయితే మార్నింగే పూజ చేసేస్తారు కదా చాలామంది, కానీ నేనే నేనేమనుకున్నా అంటే ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను. మా అమ్మ మా అమ్మ కూడా మామూలుగా ఈవినింగే చేసుకుంటుంది. మా అమ్మ ఏంటంటే వరలక్ష్మి వ్రతం చేయదు. మామూలుగా దీపావళి టైంలో కూడా కొంతమంది లక్ష్మీ పూజ చేసుకుంటారు కదా, సో ఆ లక్ష్మీ పూజ అయితే చేసుకుంటుంది మా అమ్మ. సో మా అమ్మ కూడా ఈవినింగ్ టైంలోనే చేస్తుంది అనమాట ఆ పూజ. సో మాకు చిన్నప్పటి నుంచి కూడా ఈవినింగ్ కూర్చోబెట్టి అలవాటు అయిపోయింది. ఇంకా సరే ఇక్కడ పాప కూడా ఉంది కాబట్టి మార్నింగ్ మార్నింగ్ అంతా అంటే నైవేద్యాలు మేమంతా రెడీ అవ్వడము, తనకి టైం టు టైం ఫుడ్ ఇదంతా అవ్వదని చెప్పేసి నేను ఈవినింగ్ పెట్టేసుకుందాం అనుకున్నాను. మేబీ పాప పెద్దగా అయ్యే కొద్దీ నాకు కొంచెం టైం దొరుకుతుంది కాబట్టి అప్పుడు కావాలంటే మళ్ళీ మనం మార్నింగే ప్లాన్ చేసుకోవచ్చు అనుకున్నాను. ఇంకా అమ్మ ఉంది కదా హెల్ప్ చేస్తుంది అని అనుకోవచ్చు, కానీ అమ్మ చేస్తుంది. మా అమ్మ ఏంటంటే పూజ చేస్తున్నావు, నైవేద్యం చేస్తున్నావు అమ్మవారికి కాబట్టి నువ్వు పూజ చేస్తున్నావు కదా, నీ చేతులతోనే అన్నీ చేస్తే బాగుంటుంది, నేను మొత్తం హెల్ప్ చేసి ఇస్తాను నీకు. అంటే కట్టింగ్స్, ఇంకా ఏమైనా ఇలా తోముకోవడాలు, ఇలా అంటే కొత్తిమీర ఎల్లిపాయలు లాంటివి అంత అంటే అవన్నీ కూడా రెడీ చేసి ఇస్తుంది అనమాట.
గ్యాస్ మీద అయితే మొత్తం నేనే నా చేతులతో వండుతున్నాను. మా అమ్మ కూడా అదే చెప్పింది, మీ ఇంట్లో నువ్వు పూజ చేస్తున్నావు, అది కూడా మొదటిసారి చేస్తున్నావు కాబట్టి నీ చేతులతో చేసి నైవేద్యం పెట్టి పూజ చెయ్యి, అదే అప్పుడే బాగుంటుంది అని చెప్పేసి అమ్మ అంతా నాతోనే చేపిస్తూ ఉందన్నమాట. లేదంటే అంటే వేరే ఏదైనా నార్మల్ పూజ అయింటే కనుక మా అమ్మ కూడా చేసేసి, మా అమ్మ ఓ పక్క వంట చేసేసేది, నేను ఇంకో పక్క పూజ చేసేసేదాన్ని. సో ఇక్కడ ఇప్పుడు అలా కాదు కదా, అందుకే ఇక్కడ ఇంక అన్నీ నేనే చేస్తున్నా కాబట్టి చాలా టైం పడుతుంది. ఇంకా అందులోనూ పాప అయితే ఆ రోజు చాలా అంటే చాలా క్రాంకీగా ఉంది, అసలు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలేకున్నాను నేను, అంత క్రాంకీగా ఉండింది ఆ రోజు. ఇంకా అమ్మ కూడా అందుకే ఎందుకు అంత ఇబ్బందితో అలాగా అంటే అంత చిరాకు చిరాకుగా అలాగా అంటే మనస్ఫూర్తిగా చేసుకోవాలి కానీ పూజ ఏదో చేయాలి కదా, మార్నింగే చేసాలి కదా అన్నట్టు హడావిడిగా చేసుకోకూడదు. సో నీకు ఎప్పుడు కుదురుతుందో నీకు ఎప్పుడు వీలవుతుందో అప్పుడే నిదానంగా చేసుకుంటేనే మంచిది మనస్ఫూర్తిగా అని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే డిసైడ్ అయిపోయాను, ఇంకా మార్నింగ్ వద్దు మార్నింగ్ వద్దు ఈవినింగే చేసుకుందాము, పాప కూడా కోఆపరేట్ చేయట్లేదు అని చెప్పేసి ఈవినింగ్ నిదానంగా అన్ని నైవేద్యాలు పెట్టుకొని చేసుకుంటూ ఉన్నాము. ఇంకా నైవేద్యాలు కూడా చాలా రకాలు అనుకున్నాం కానీ మాకు అంటే నైన్ ఐటమ్స్ లెవెన్ ఐటమ్స్ అలా చేస్తూ ఉంటారు కదా, సో అలానే చేద్దామని అనుకున్నాను. కానీ అదే చెప్పా కదా అన్నిటికీ రీజన్ మా పాపే. సో అన్నీ కుదరవు, మనం అనుకున్నవన్నీ కుదరవు. మెయిన్గా ఇలా స్పెషల్ డేస్లో చిన్నపిల్లలు ఖచ్చితంగా క్రాంకీ అవుతారు కదా. అది ఇంక ఇందులో ఏంటంటే అమ్మవారిని కూర్చోబెడుతున్నాం కాబట్టి హాల్లో తనకి వాకర్ వేసి వదిలేయట్లేదు, ఇంకా కింద వదిలేసినా కూడా వెళ్ళి లాగేయడం అంతా చేస్తుంది. సో తనకి రూమ్లోనే పెట్టడం లేకుంటే మంచం మీదనే ఆడించడం, దానివల్ల తనకి ఎక్కువ సఫోకేషన్ అయిపోతుంది అనమాట. నాకు వదలట్లేదు కదా ఆడుకోవడానికి, రోజు తనకి బాగా ఫ్రీగా ఉండి ఆ రోజు కొంచెం అలా కట్టిపడేసేదానికి తనకి ఫుల్ క్రాంక్ అయిపోయింది. సరే ఇంకా ఎక్కడికైతే అక్కడికైతుందని చెప్పేసి ఓన్లీ ఫైవ్ ఐటమ్స్ చేసాము. ఇంకా పులిహోర, ఇంకా నిమ్మకాయ పులిహోర ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టం కదా మనకు తెలిసినట్టే. సో ఫస్ట్ అయితే పులిహోర చేసేసాను, తర్వాత నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను ఇక్కడ. ఇంక రెండు చేసేసి ఇప్పుడు కలిపేస్తున్నాను అనమాట. జైకి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు జైకి లీవ్ లేదు, నేనైతే లీవ్ తీసుకున్నాను లేండి. తనకి లీవ్ లేకపోయినా ఓకే, కానీ నాకు లేకపోతే ఇవన్నీ ఎలా జరుగుతాయి, ఇంకా అసలు జరగవు కదా. అందుకనే నేనైతే లీవ్ తీసుకున్నాను. ఇంకా నాదేం పని ఉండదు, మీరే కదా అంతా చేసుకుంటున్నారని చెప్పేసి జై అయితే తన పని తను చూసుకుంటూ ఉన్నాడు. వినాయక చవితి కావాలంటే లీవ్ తీసుకుంటా అని చెప్పేసి. సో తనకైతే అమ్మవారికి పక్కన తీసి పెట్టేసి పులిహోర ఇంకా నిమ్మకాయ పులిహోర ఇవి రెండు కూడా తీసి పెట్టేసి జైకైతే టిఫిన్ వడ్డిచ్చేసాను అనమాట. ఇంకో పక్క పొటాటో ఇంకా బ్రింజాల్ కర్రీ కూడా పెట్టేశాను కుక్కర్లో. ఇవతలేమో శనగబేల పాయసం కూడా పెట్టేశాను, అది కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా, సో అది కూడా పెట్టేశాను. అవన్నీ ఇంకా అవి అవుతూ ఉన్నాయి ఓ పక్క. ఇంకో పక్క ఇంట్లో పూజ చేసేసుకుందాం, ఇంట్లో పూజకు కూడా నైవేద్యం కావాలి కదా అని చెప్పేసి ఇంకా నైవేద్యాలు కూడా ఫస్ట్ అన్నీ పెట్టేసి తర్వాత ఇక్కడ ఇందాకనే సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నా కదా, సో ఇప్పుడు అవన్నీ బొట్లు ఇవన్నీ పెట్టేసి ఇప్పుడు పట్టాలన్నీ సర్దేసి పూజ చేసేసాను నైవేద్యం పెట్టి. తర్వాత ఇప్పుడు లక్ష్మీ పూజకైతే ప్రిపరేషన్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా అంటే గ్యాప్లో బ్రేక్ఫాస్ట్ కూడా చేశానులేండి. ఇంకా మా అమ్మ తిడుతుంది అనమాట తినకుండా పూజ చేస్తే, ఎందుకంటే ఈ టైంలో ఎస్పెషలీ నార్మల్గానే అంటే తిన్ తినుకోకుండా కొంతమంది పూజ చేస్తూ ఉంటారు కదా, సో అలా వాళ్ళ కంఫర్ట్ ఉంటే ఓకే, లేకుంటే అట్లా అంటే పరిగడుపున అలా ఆకలితో పూజ చేస్తే దేవుడికి ఆ పూజ చేరదు అని చెప్పి మా అమ్మ చెప్తుంటుంది అనమాట ఎప్పుడు. అంటే ఎవరో స్వామీజీ చెప్పారంట అట్లాగా, అంటే టీవీలో వస్తుంటారు కదా స్వామీజీలు, సో వాళ్ళు ఇచ్చిన సజెషన్ అనమాట. సో మా అమ్మ ఎప్పుడు మేము చిన్న చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మా అమ్మ ఒకవేళ పూజ లేట్ అవుతుంది అంటే తినే చేసుకోమంటది అనమాట పూజ మాత్రము, అలా ఆకలితో చేస్తే అది చేసిన వేస్ట్ అని చెప్పేసి. మామూలుగా వ్రతాలకి వాటికి కూడా ఉపవాసాలు అవన్నీ ఉంటుంటారు, మామూలుగా ఏకాదశి టైంలో అలా అంతా ఉపవాసం ఉంటుంటారు కదా. సో అది తప్పని కాదు, మా మేమేంటంటే చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ మాకు ఒకటే చెప్పింది అనమాట, మనం ఎందుకు పూజ చేసుకుంటాం దేవుడికి, మనకి ఆరోగ్యం మంచిగా ఉండాలి, మనకి ఎప్పుడూ ఇలాగే అన్నం దొరకాలి, ఇలానే ఏ కష్టాలు లేకుండా, లేకుంటే కష్టాలు వచ్చినా కూడా వాటిని తట్టుకోగలిగే శక్తిని ఇవ్వాలి అని చెప్పేసే కదా మనం దేవుడికి పూజలు చేసుకుంటాము. అలా ఉన్నప్పుడు పరిగడుపున కానీ ఉపవాసం కానీ ఎందుకు ఉండాలి అంటే దేవుడికి మనం పూజ చేసుకునేదే ఆహారం కోసం, అలాంటిది ఆహారం ఎందుకు మానేయాలి అని చెప్పేసి మా అమ్మ ఎప్పటి నుంచి కూడా అదే ఫాలో అవుతుందన్నమాట. సో మాకు కూడా అదే అలవాటు అయిపోయింది, ఇలా ఉపవాసాలు ఉండడం కానీ లేకుంటే పరిగడుపుతో పూజలు చేయడం అలా ఎక్కువ ఏం అలవాటు లేదు. నార్మల్గా ఇంట్లో పూజ చేసుకుంటాం కదా మార్నింగ్ టైమ్స్, అంటే దీపారాధన అలా చేసుకుంటుంటాం కదా, సో ఆ టైంలో మాత్రమే అది చాలా టైం ఏం పట్టదు కాబట్టి ముందు దీపారాధన చేసుకుని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయడం అలా చేస్తాం మార్నింగ్. కానీ ఇలా పూజలు అయితే చాలా టైం పట్టేస్తుంది కాబట్టి మనం ఆకలితో ఎంత చేసినా అది దేవుడికైతే చేరదు. సో మనం ఎంత ప్ర మనశ్శాంతిగా ప్రశాంతంగా మనం ఎంత పీస్ఫుల్గా చేసుకుంటే అంత మంచిదన్నమాట పూజలు. ఇంకా అందులో ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ కాబట్టి ముందుగా తినాలని అంటుంది మా అమ్మ. సో ఇప్పుడు నైవేద్యాలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా అవన్నీ కూడా అమ్మవారికి ఫస్ట్ పక్కన తీసి పెట్టేసాము, పెరగన్నము ఇవన్నీ కూడా. ఇంకా గారెలు ఒక్కటే వే వేసుకునేది ఉంది. గారెలు ఈవినింగ్కి కావాలి కాబట్టి ఈవినింగ్ అమ్మ వేడిగా గారెలు ఒకటే వేసేస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి నైవేద్యానికి ఏం కావాలో అవన్నీ, అండ్ మాకు కూడా మధ్యాహ్నం లంచ్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అంతా కూడా ఏమేమి కావాలో అవన్నీ ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి పక్కన తీసి పెట్టేసి తర్వాత మేము తినేసి ఇప్పుడు నిదానంగా డెకరేషన్ అయితే చేసేసుకుంటున్నాను. చూసారు కదా శారీ డ్రాపింగ్ ఎలా చేశానో, నార్మల్గా చాలా యూట్యూబ్ వీడియోస్లో ఉన్నాయి కదా, నేను కూడా యూట్యూబ్ వీడియో రెఫర్ చేసే చేసుకుంటున్నాను. నాకైతే అమ్మవారు ఎంత బాగా అనిపించారంటే ఇలా చీర కట్టిన వెంటనే అబ్బా నేనేనా కట్టించింది అనిపించింది అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నే మామూలుగా చీర కట్టించడం ఇదంతా కూడా నేను మా చెల్లెలే చేసేవాళ్ళం అనమాట. సో అప్పుడు ఇంకా చిన్నపిల్లని కాబట్టి అంతగా వచ్చేది కాదు.
అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ వరకే నేను కట్టించిండేది చీర అమ్మవారికి. తర్వాత అయితే ఇంకా హాస్టల్ వెళ్ళిపోయాం కాబట్టి ఇంకా ఇంట్లో పూజకి అవైలబుల్ లేకపోయే వాళ్ళము అన్ని టైమ్స్. సో తర్వాత ఇంకా పెళ్ళి అయిపోయింది, ఇంక ఇక్కడ ఫస్ట్ చేసుకుంటున్నా కాబట్టి సో అవన్నీ కూడా మర్చిపోయా. అంటే అప్పుడు ఎలా కట్టుకునే ఎలా కట్టేదాన్ని చీర అనేది మర్చిపోయాను నేను. ఇంకా మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ చూసి, ఇప్పుడు యూట్యూబ్లో అయితే కొత్త కొత్త మెథడ్స్ వచ్చాయి కాబట్టి సో నాకు అందులో ఏది ఈజీ అనిపిస్తుంది, ఏది చాలా బాగా కనిపిస్తుందో సో అదే మెథడ్ ఫాలో అయితే కట్టించేసాను. కట్టించి ఇంకా నగలు ఇవన్నీ కూడా వేసేసాను అనమాట అమ్మవారికి. సపరేట్గా తెచ్చా కదా, మీరు షాపింగ్ హాల్ వీడియోలో ఒకసారి చెక్ చేయండి, ఇవన్నీ కూడా చూపించాను నేను విత్ ప్రైజెస్. సో అవన్నీ కూడా వేసేసి రెడీ చేసేసాను అమ్మవారిని. ఇంకా వడ్డానం ఇదంతా కూడా బాగా అంటే అసలు కుదిరిందనమాట మంచిగా, నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్ అయింది. ఇంకా ఆ చీరకి ఆ నగలకి చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా అమ్మవారి ఫేస్ పెట్టడం ఒక్కటే పెండింగ్ ఉంది, అది పెట్టేస్తే ఫుల్ ఫ్లెడ్జ్గా కనిపిస్తుంది అమ్మవారు. ఇంకా అమ్మవారికి అయితే ఇక్కడ పసుపు కొమ్మ తయారు చేస్తున్నాను. అంటే పసుపు కొమ్మ కాదులేండి, అంటే అది పసుపు దారం ఉంటుంది కదా, అది తయారు చేస్తున్నాను అనమాట. మామూలుగా అమ్మవారి ఫేస్ తెచ్చాను కదా నేను జర్మన్ సిల్వర్ది, ఆల్రెడీ తాలిబొట్టు ఉంది దానికి, కానీ అమ్మ ఏంటంటే ఇలా పసుపు కొమ్మ వేయడమే మంచి అంటే మంచిదని అనిందనమాట దానికన్నా కూడా. సో అందుకని ఇది కూడా వేస్తున్నాను. ఫస్ట్ పసుపు కొమ్మ కట్టా కదా, అది వచ్చి కలశంకి అనమాట, అక్కడ మీకు కనిపిస్తుంది కదా. సో అది కలసంకి కట్టాము. ఇది వచ్చేసి అమ్మవారి మెడలో వేయడానికి ఇంకొకటి. సో ఇప్పుడైతే అమ్మవారిని కూర్చోపెట్టేస్తున్నాను. మొత్తం ఆకులు ఇవన్నీ కూడా అరేంజ్ చేసి ఎంత బాగా కనిపిస్తుందో కదా అసలు. ఇంకా కొంచెం ఏదో మిస్ అవుతున్నట్టు అనిపించింది నాకు, అంటే రెడీ చేసేటప్పుడు. సో అది ఏంటో నేను కూడా చూసుకోవాలి, వేరే వీడియోస్ ఉంటాయి కదా వేరే వాళ్ళు చేసుకున్న వ్రతాలు అవన్నీ కూడా చూసేసి అది ఏం మిస్ అయిందో ఈసారి వ్రతంలో అది కవర్ చేసేయాలన్నమాట. సో నేను కూడా ఎక్కువ ఎక్కువ ఏం తెచ్చుకోలేదు అసలు, ఎందుకంటే ఏం మిస్సింగ్ ఉంటుందో లేకుంటే తెచ్చుకున్నాక ఎక్స్ట్రా అయిపోయి వేస్ట్ అయిపోతే కష్టం కదా. సో ఈసారి మంచిగా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు నాకు తెలిసినంత వరకే తెచ్చుకున్నాను, నాకు తెలిసినంత వరకే డెకరేషన్ అయితే చేసుకున్నాను మొత్తం. మీరే లాస్ట్లో అవుట్లుక్ అంతా చూడండి ఎలా అనిపించింది అని చెప్పేసి. సో మీకు కూడా ఏమన్నా మిస్సింగ్ అనిపించిందా లేకుంటే ఏమైనా ఫాల్ట్ ఏమైనా ఉందా నాకు కామెంట్స్లో చెప్పండి. సో నెక్స్ట్ టైం నేను దాన్ని కరెక్ట్ చేసుకుంటాను. ఎంతైనా అమ్మవారికి పసుపు కుంకుమ పెడితేనే కదా ఆ లక్షణం అనేది కనిపిస్తుంది మనకి. సో ఇప్పుడైతే అమ్మవారికి పసుపు ఇదంతా కూడా రాసేసాను. తర్వాత అయితే ఇంకా కమ్మలు పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా కమ్మలు వద్దనుకున్నాను, ఇంకా పూలు అదంతా కూడా కవర్ చేస్తాం కదా అని చెప్పేసి, కానీ అమ్ముండి ఉన్నిలే పెట్టు బాగుంటుంది అని చెప్పి అన్నారనమాట. అందుకే కమ్మలు కూడా పెట్టేశాను. తర్వాత అయితే ఈ హారం కూడా తెచ్చిన్నాం మేము లాస్ట్ అదే లాస్ట్ డే షాపింగ్కి వెళ్ళాం కదా, పూలు ఇవన్నీ తెచ్చుకోవడానికి మడివాళ్ళ వెళ్ళాము. అది కూడా నేను వీడియో పెట్టాను, ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూడండి. సో ఆ హారం కూడా వేసేస్తున్నాను అనమాట. అసలు పూలు మాత్రం ఎంత కాస్ట్లీ ఉన్నాయంటే అసలు పండక్కి కానీ ఇంకేం చేస్తాం, వాళ్ళు కూడా పండగ టైంలోనే కదా మంచిగా సంపాదించుకోగలుగుతారు. సో ఇంకా పూ పూలు ఇవన్నీ కూడా పెట్టేశాను అనమాట అమ్మవారికి. ఇంకా మామిడాకులు కూడా పెడుతున్నాను అనమాట. అంటే తమలపాకులతో మామిడాకులు కూడా కొంచెం అలా పెద్దగా కనిపిస్తాయి, మంచిగా కనిపిస్తాయి అని చెప్పేసి వాటిని కూడా పెడుతున్నాను. ఇంకా చీర కుర్చీలు అయితే ఎన్నిసార్లు సర్దుతున్నానో నేనైతే, అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకు, చాలా బాగా కట్టాను కదా అనిపించింది. అందుకే సర్దిందే సర్దుతూ ఉన్నాను. ఇంకా మా అమ్మ తిట్టింది అనమాట, ఎన్నిసార్లు సర్దుతావు ఇంకా సార్లు చేయని చెప్పి. ఇంకా అమ్మవారికి జడ కూడా పెట్టేశాను, చిన్న జడ తీసుకొచ్చిందా అనమాట. అంటే ఎప్పుడైనా అలా అంటే ట్రెడిషనల్ ఏమైనా ఈవెంట్స్ వచ్చినప్పుడు మా పాపకు కూడా పెట్టొచ్చు అని చెప్పేసి చిన్న జడ అయితే తీసుకొచ్చాను. సో అది కూడా పెట్టేసి అమ్మవారికి అయితే అలంకరించేశాను. ఇంకా యువతల అంటే మామూలుగా కలసానికి టెంకాయ పెడతాం కదా, సో ఆ టెంకాయకి అంతా అది కనపడకుండా మొత్తం అలా పూలు అయితే వేసేసాను అనమాట. యాక్చువల్గా చేమంతి పూలు ఉంటాయి కదా, అవి కట్టిండేవి తెచ్చింటే బాగుండేది అనిపించింది నాకు. ఇవి చండు పూలు ఏంటంటే చాలా పెద్దగా అనిపిస్తున్నాయి, కానీ కట్టిండేవి నేను తీసుకురాలేదు. చేమంతి పూలు అవసరం పడదేమో అనుకున్నాను. చెప్పా కదా ఫస్ట్ టైం అంటే ఇలానే ఉంటుంది, ఏది కావాలో ఏది కా అంటే ఏది వద్దో తెలియదు అని చెప్పి. సో నెక్స్ట్ టైం ఇది కూడా చూసుకోవాలి. సో ఇప్పుడు ఈ లోటస్ కూడా తెచ్చుకున్నాను. అమ్మవారికి లోటసే అంటే చాలా శ్రేష్టం అంటారు కదా, సో లోటస్ కూడా రెండు తీసుకొచ్చిన్నాను. వాటిని అంతా కూడా ఇలా పెద్దగా చేసేసి రెండు భుజాలకైతే పెట్టేశాను. ఇంకా ఎక్కడో టెంకాయ కనిపిస్తుంది అని అమ్మ అంటుంటే కలసంకి అది కూడా కవర్ చేస్తాను అనమాట, ఇలా చేమంతి పూలు విడి పూలు పెట్టేసి. అక్కడికి అమ్మ చేమంతి పూలు కడతా అనింది, కట్టేస్తాలే కొన్ని కొన్నే కదా కట్టేసి ఇచ్చేస్తాను పెట్టేసే అనింది. కానీ మా పాప అసలు వదలలేదు మా అమ్మ కట్టడానికి, మొత్తం పీకేస్తుంది అనమాట. అందుకనే ఇంకొద్దులే అని చెప్పేసి వాటినే పెట్టేశాను. సో తర్వాత అయితే అమ్మవారికి లైటింగ్ ఇదంతా కూడా పెట్టేసి టేబుల్ ఇదంతా కూడా డెకరేషన్ చేసేసాను. ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇంకా పైన వెనకాల బ్యాక్ డ్రాప్ ఇదంతా అయితే టీవీకి సెట్ చేసేసాం అనమాట. అది యాక్చువల్గా జే చూడలేదు, చూస్తే ఏమంటాడో మరి. సో టీవీ స్టాండ్ మాది వెనకాల ఇలా అంటే మనకి నచ్చినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో టీవీని అలా ముందుకు లాగేసి టీవీకి నాది ఒక పట్టు చీర ఉంటే అది వేసి దానికి ఇలా క్లిప్స్ పెట్టేసామన్నమాట, బట్టల క్లిప్స్ అవి పెట్టి వాటికి అది తోరణం ఉంది కదా, నేను మొన్న తెచ్చినా కదా డోర్కి సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి అన్నాను కదా, సో అది ఇలా అయితే మా అమ్మ వాడింది అనమాట. యాక్చువల్గా అది మా అమ్మ ఐడియా, నాది కాదు. మా అమ్మ అలా పెట్టి వాటికి మామిడాకులు పెట్టేసి మా అమ్మనే మొత్తం డెకరేట్ చేసింది. కింద అమ్మవారిని అంతా కూడా నేను డెకరేట్ చేసేసాను అనమాట. లైట్ ఇవన్నీ కూడా తెచ్చిన్నాము, సో అన్నీ కూడా డెకరేషన్ చేసేసుకున్నాము. ఇంకా పాపది బ్రాస్లెట్ ఇంకా రింగ్స్ అవన్నీ కూడా కొత్తవే ఉన్నాయి, అందుకే అమ్మవారి దగ్గర ఒకసారి పెట్టేసి వేస్తే మంచిది కదా అని చెప్పేసి డబ్బులు అవన్నీ కూడా పెట్టేశాను. ఇంకా గారెలు కూడా అమ్మ ఈవినింగ్ రెడీ చేసి అక్కడ నైవేద్యం పెట్టేసింది, కనిపిస్తుంది కదా మీకు. సో మొత్తానికైతే ఇలా డెకరేట్ చేసేసుకున్నాము. చాలా అంటే చాలా కలగా కనిపిస్తున్నారు అమ్మవారు, నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్. కానీ ఇప్పుడు చూసుకుంటుంటే అలా అనిపిస్తుంది, కానీ ఆ రోజు మా పాప అసలు అమ్మవారిని మనశ్శాంతిగా పూజ చేసుకోకుండా చేసేసింది అనమాట. అంటే తన తప్పేం కాదులేండి, తన కింద ఆడుకోవడానికి వదలట్లేదు అనేది తన బాధ అంతా కూడా ఆ రోజు. ఇంకా అక్కడికి నాకు తోచినంత నాకు వచ్చినట్ల బాగానే చేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏంటో అని అనుకోవద్దండి, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి ఏమైనా మిస్టేక్స్ మేబీ ఉండొచ్చు.
మా అమ్మ కూడా చెప్పిస్తూనే ఉండింది అక్కడికి. ఏంటంటే మా అమ్మ మా పాపతోనే ఉండడం వల్ల కొన్ని కొన్ని నేనే సొంతంగా చేసుకున్నాను. సో అక్కడ ఏమైనా మిస్టేక్స్ అయ్యిందా, ఏదైనా తెలిసి తెలియక ఏదైనా చేసింటే క్షమించేసాయని చెప్పి అమ్మవారికి అయితే మొక్కేసుకొని ఇప్పుడు హారతి ఇచ్చే హారతి ఇచ్చేసాను. ఇంకా అమ్మ కూడా వచ్చిందనమాట రెడీ అయిపోయి. ఇంకా అమ్మ నేను కలిసి హారతి ఇస్తున్నాం అమ్మవారికి. సో మీరు కూడా హారతి అయితే తీసేసుకోండి మా ఇంట్లో పూజది. ఇంకా జేకి పాపకు కూడా ఇచ్చేసాను అనమాట. చూస్తున్నారు కదా పాప ఎలా సౌండ్ చేస్తుందో వెనకాల హారతి ఇస్తుంటే, అదే తీరు అనమాట ఆ రోజు అంతా కూడా. అంటే నేను ఎత్తుకోవాలన్నమాట దానికి. మార్నింగ్ నుంచి నేను వంటలు ఇలా పూజకి రెడీ చేసుకోవడం దీంట్లో బిజీ అయిపోయా కాబట్టి తను ఎత్తుకోలేదు అసలు ఈరోజు ఎక్కువగా. సో అదే అనమాట తన ఏడుపు నా దగ్గర ఉండాలన్నమాట, అది తన ఏడుపు అంతా కూడా. నేనేమో ఎత్తుకుందామంటే చాలా పని ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అందరు వస్తారు, తాంబూలం ఇవ్వాలి, ఇదైతే ఉంది ఈరోజు పని. ఇంకా ఈ పాప అయితే అస్సలు వదలట్లేదు. ఇంకా ఫైనల్ అయితే తన్ని పడుకోబెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ తాంబూలం అయితే అమ్మకే ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు అమ్మ చీర కట్టుకుంది కదా, అమ్మకి అదే చీర నేను పెట్టింది. సో నేనైతే ఇంకా మా అమ్మ వేరే చీర తెచ్చుకుంది కానీ వద్దులేమ్మా ఇదే కట్టుకో, కొత్తది బాగుంటుంది కదా ఇప్పుడు పూజకి కూర్చునేటప్పుడు అని చెప్పేసి అమ్మకి అదే కట్ అదే కట్టుకోమని చెప్పాను చీర. సో అదే కట్టుకొని అందులోనే తాంబూలం అయితే ఇప్పించుకోయింది. ఇంకా మా అమ్మకి కానీ నాకు కానీ ఎక్కువ పట్టు చీరల మీద ఉండదనమాట. మా అమ్మకి కూడా చెప్పాను కొంచెం మంచిదే తీసుకోమ్మా అని చెప్పి, కానీ మా అమ్మకి ఉన్నాయన్నమాట పట్టు చీరలు చాలా ఉన్నాయి, కానీ మేము ఎక్కువ కట్టుకోము కదా అన్న ఒక దీనికి మేము ఎక్కువ తీసుకోమన్నమాట పట్టు చీరలు. నార్మల్గా ఇలాంటి చీరలు అయితే అప్పుడప్పుడు కట్టుకోవచ్చు అని చెప్పేసి ఇలాంటివే ఎప్పుడు ప్రిఫర్ చేస్తూ ఉంటాము, నేనైనా అమ్మైనా. సో నేను కట్టుకున్న చీర కూడా శ్రీమంతంలోది, నాది శ్రీమంతంలోది, మా అత్త వాళ్ళు పెట్టిన చీర అనమాట అది. సో ఇది వచ్చేసి గుంటకల్లో తీసుకున్నాను నేను, శోభా శారీస్లో తీసుకున్నాను. ఇది అనంతపూర్లో కూడా ఉంటుంది కదా షాపు, సో ఇదైతే అక్కడ తీసుకున్నది అనమాట. అప్పుడు కట్టుకున్నది మళ్ళీ ఇంక ఇప్పుడు కలిసి వచ్చింది నాకు కట్టుకోవడం, పాప పుట్టి నైన్ మంత్స్ అయ్యాక. ఇలా ఉంటుంది అనమాట మన పట్టు చీరల కథ. అందుకని ఎక్కువ తీసుకోను నేను. పండక్కి కూడా జే అన్నాడు అనమాట తీసుకో అని చెప్పేసి, కానీ వద్దు ఊరికే వేస్ట్ అయిపోతాయని చెప్పి తీసుకోలేదు. ఇంకా సెకండ్ అయితే మా ఇంటి కింద కిందింటి వాళ్ళకైతే పిలిచి తాంబూలం ఆమెకు కూడా ఇచ్చేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి కాళ్ళకు పసుపు రాయడం ఇదంతా కూడా కొత్త కదా, యువతలంతా అది ఫాలో అవ్వరంట కర్ణాటక సైడ్. జస్ట్ పసుపు కుంకాలు ఇచ్చేసి తర్వాత తాంబూలం ఇచ్చేస్తారు అంతే. ఇలా రాయ పసుపు రాయడం ఇదంతా కాలు మొక్కడం ఇదంతా చేయరంట. సో అందుకే ఆమె కాలు మొక్కుతారా వద్దు వద్దు అని చెప్పేసి అంటూ ఉన్నిందనమాట, అలా అనకూడదు అని చెప్పేసి.
మళ్ళీ ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను ఆమెతో కూడా. వీళ్ళు కూడా అదే అంటున్నారు, కాళ్ళకు పసుపు రాస్తారా, అయ్యో కాలు ముట్టుకుంటారా వద్దు అని చెప్పేసి అంటున్నారు అనమాట. కానీ ఏ మనం ఏంటనుకుంటామంటే ఆ రోజు మన ఇంటికి ఏ ఆడపిల్ల వచ్చినా ఏ ఆడవాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు లక్ష్మీ రూపంలో వస్తారు. సో వాళ్ళకి మనం ఇలా పసుపు రాసి ఆ తాంబూలం ఇవ్వడం మన ఆచారం కదా. సో మనమైతే అది మిస్ చేయకూడదు కాబట్టి నేనైతే వాళ్ళకి బలవంతం చేసైనా చేయాలని చెప్పేసి అలా చేశాను. వాళ్ళకి వాళ్ళకి ఇష్టం లేదని ఏం ఏం కాదు, జస్ట్ మొహమాటం అనమాట, కాళ్ళు ముట్టించుకోవడం ఎలా అని అంతే. సో వాళ్ళకి ఇంకా పసుపు రాసేసి ఇప్పుడు బొట్లు అయితే పెట్టి గాజులు ఇచ్చి తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను.
ఈసారి
రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి అయితే ఏం ప్లాన్ చేయలేదు, ఫస్ట్ టైం కదా. సో వద్దు అని చెప్పింది అనమాట మా అమ్మ. మనకు అది మంచిగా కలిసి వచ్చింది అంటే నెక్స్ట్ టైం నుంచి మనం బాగా బాగా చేసుకుందువు, నువ్వు ఇప్పుడు ఫస్ట్ టైం చేసినావు కదా, సో నార్మల్గానే చేసేయని చెప్పింది అనమాట అమ్మ. అందుకని రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి ఏమి ఇవ్వలేదు, జస్ట్ బ్లౌజ్ పీస్, గాజులు, పూలు, పళ్ళు అలాంటివి అయితే ఇచ్చేసాను పసుపు కుంకాల కింద. ఇందాక వాడు కనిపించాడు కదా కెమెరా ముందు, చిన్న పిల్లోడు, వాడు వచ్చేసి ఇక్కడ ఫస్ట్ కూర్చుంది కదా రెడ్ బ్లూ శారీ, సో తన కొడుకు అనమాట వాడు. వాడు అంటే మా కిందింటి పిల్లోడు. నేను చెప్తుంటా కదా ఎప్పుడు మా నైబర్స్ అంటే వాళ్ళు ఒక్కరే, మేము ఎక్కువ పట్టించుకోం వేరే వాళ్ళని అని చెప్పి. సో వాడైతే వచ్చేసి కెమెరా ముందు నేను తీస్తా వీడియో, నేను తీస్తా వీడియో అని చెప్పేసి నిలబడ్డాడు అనమాట. సో వాడిదైతే ఇంకా ఫన్నీ, వాడికి పాప రాఖీ కూడా కట్టిందిలేండి, అది మీకు ఈ వీడియోలోనే లాస్ట్లో కనిపిస్తుంది చూడండి. సో వీళ్ళైతే యూట్యూబ్కి వీడియో తీసుకుంటామంటే నో ప్రాబ్లం తీసుకోండి అని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ వచ్చిన వాళ్ళంతా నేను ఏం వీడియో తీయలే, అంటే వాళ్ళు కూడా అన్కంఫర్ట్ ఫీల్ అవుతారు కదా, అందరూ కంఫర్ట్గా ఫీల్ అవ్వరు కదా. సో అందుకని చెప్పి వీళ్ళది మాత్రమే అది కూడా అడిగి తీసాను వీడియో. సో వీళ్ళకైతే తాంబూలం ఇచ్చేసాను. నేనైతే నైన్ మెంబర్స్కి ఇచ్చాను టోటల్గా. మనకి నంబర్స్ ఉంటాయి కదా, త్రీ లేకుంటే ఫైవ్ లేకుంటే నైన్ అలాగా. సో మా అమ్మతో పాటు కలిపి నైన్ మెంబర్స్కి అయితే ఇచ్చాను నేను. మళ్ళీ ముగ్గు చూపిస్తున్నాను ఏంటా అనుకోకండి, మార్నింగ్ పెట్టిన ముగ్గు ఇందాక పిల్లోడు చూసారు కదా, వాడు కొన్నిసార్లు వచ్చి కొంచెం వాడు అక్కడక్కడ తొక్కేశాడు. ఇంకా మా ఆయనే ఆ పూలు కొంచెం అలా వేయిద్రా అని చెప్పి పిలిచినప్పుడు పూలు వేసేటప్పుడు తనే తొక్కేశాడు అనమాట. సో ఇంకా మొత్తం ఫ్లాప్ అయిపోయింది. ఈవినింగే కదా అందరూ తాంబూలానికి వస్తారు, మంచిగా కనిపించాలని చెప్పేసి మళ్ళీ అమ్మ మళ్ళీ ముగ్గు వేసిందనమాట. ఇంకా స్టెప్స్ దగ్గర అంతా కూడా ముగ్గు పెట్టేసింది. బా మా అమ్మకి చాలా ఓపిక ముగ్గులు పెట్టే దాంట్లో మాత్రము, నాకైతే అస్సలు ఉండదు. అంటే ఇంకా మా అమ్మకి నేను కూడా పక్క హెల్ప్ చేస్తున్నా కాబట్టి మా అమ్మ అవన్నీ చేసేసుకుంది. నేను ఇంకా ముప్పై మూడు ఇంట్లో నేనే చేసుకుంటుంటా కాబట్టి అవన్నీ నాకు కుదరదు. ఇంకా అమ్మకి అందులోనూ ముగ్గు ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ కాబట్టి చేసేసింది. సో నేను రెడీ వచ్చేలోపు అయితే మా అమ్మ అన్ని చేసింది అనమాట, గారెలు బయట ముగ్గు ఇవన్నీ చేసేసి మళ్ళీ మా అమ్మ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి చీర అంతా కట్టుకుంది. ఇంకా బయట పూజ అంతా చూస్తున్నారు కదా, ఇక్కడ పైన మా ఇంట్లో పూజ అయితే చూపించలేదు కదా మార్నింగ్, సో అలా అయితే నార్మల్గా చేసేసుకున్నాను క్యాజువల్గానే.
ఇప్పుడైతే ఖుషితో మొక్కిస్తున్నాను అనమాట. ఇందాక అసలు మొక్కిద్దామంటే అస్సలు ఊరికే ఉండట్లేదు. నేను మా అమ్మకి తాంబూలం ఇచ్చే ముందు పడుకోబెట్టి వచ్చా అని చెప్పా కదా, మా అమ్మకి తాంబూలం ఇచ్చే లోపే లేచేసింది. ఇంకా మా అమ్మకి అసలు కాళ్ళకు పసుపు కూడా రాలేదు. నేను నేను ఇప్పుడు వీడియో చూస్తుంటే గుర్తొస్తుంది అనమాట. అసలు నాకు ఒక పక్క తన మీదే ఉంది, ఎందుకు ఏడుస్తుంది ఎందుకు ఏడుస్తుంది అని చెప్పేసి మొత్తం కాన్సన్ట్రేషన్ తన పక్కనే ఉంది. ఏ పని సరిగ్గా చేయలేకపోయాను నేను ఆ రోజు. ఇంకా అమ్మకి పసుపు కూడా రాలేదు. నేను ఇప్పుడు అయ్యో రాలేదు కదా అని అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అది అలా మిస్ అవుతూ ఉంటా. మా అమ్మ కూడా మర్చిపోయింది. ఇంక మా అమ్మ కూడా ఆ పిల్ల పక్కనే ఉందనమాట, ఏడుస్తుంది కదా అని చెప్పేసి. లేచింది కదా అని చెప్పేసి నాకు ఇష్టం వచ్చినట్టు ముస్తాబు అయితే చేసేసాను తనకి. ఇదైతే కొత్త డ్రెస్, మన డ్రెస్ సర్కిల్లో తెచ్చా కదా, సో దాంట్లోదే కొత్త డ్రెస్ వేసేసి తనకి గాజులు వేసి పూలు పెడితే నిమిషంలో పూలు పీకేసుకుంది. సరేలే తనకి ఎలా కంఫర్ట్ అయితే అలా ఉంటే చాలు, ఏడవకుండా ఉంటే చాలు అనుకున్నాము. ఇంకా అలా వాళ్ళ డాడీతో కూర్చొని అయితే ఆడుకుంటుంది అనమాట. జంప్ జంప్ అంటే పడిపోతుంది.
Khushi jump jump jump
ಹ್ಮ್
again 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 jump again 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 again
ಆಕೆ ಎಳಿತಾವೆ.
jump.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಮಾತಾಡಿಸ್ತಾರ ಯಾವಾಗ್ಲೂ ಬಂದ್ರೆ ಮಾತಾಡಿಸ್ತಾರ ಅವ್ರು.
అమ్మ సో ఇలా జరిగిందండి మా వరలక్ష్మి వ్రతం అయితే. సో మీకు ఎలా అనిపించిందో నాకు లైక్స్ అండ్ కామెంట్స్లో తెలియజేయండి. సో మా అమ్మవారు అయితే ఫైనల్ లుక్ మళ్ళీ మీకు చూపించేస్తున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నాకు వచ్చినట్టు ఇంకా నేర్చుకుంటున్నా కాబట్టి అలా సింపుల్గా చేశాను. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ పోతా పోతా మనం మంచిగా నేర్చుకొని చేద్దాం. నన్నైతే అస్సలు మాట్లాడనివ్వదు వ్లాగ్స్లో. సో ఇదండి. సో చెప్పా కదా, లైక్స్ అండ్ కామెంట్స్ మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే stay tuned. Thank you for watching. Bye.
So అదండి వరలక్ష్మి వ్రతం వ్లాగ్. ఇదైతే నెక్స్ట్ రక్షాబంధన్ రోజు అనమాట. ఇంక ఇది కూడా ఇదే వ్లాగ్లో యాడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు మేము. మా వినోదన్ అయితే నాతో రాఖీ కట్టించుకున్నాడే కానీ ఇంకా వీడియో అయితే వద్దన్నాడు అనమాట ఆ రోజు. తను చాలా షై పర్సన్, ఇంకా మా వదిన కూడా, అందుకని చెప్పి వీడియో అయితే వద్దన్నారు. సరే అని చెప్పి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు కదా, తినదొక్కటే ఉందని చెప్పేసి ఈ దీంట్లోనే యాడ్ చేసేస్తున్నాను. వీడు అప్పుడు చూసారు కదా వీడియోలో వాడే అనమాట. సో వచ్చి రాఖీ కట్టించుకోరా అంటే అసలు నాకు ఏం చేసేస్తున్నారు అన్నట్టు వింతగా చూస్తున్నాడు, ఫోన్లు పట్టుకొని ఇలా కట్టిస్తూ ఉంటే అసలు వాడికి జైన్ చూస్తే భయం అనమాట కొంచెము. అందుకని చెప్పి అలా చూస్తూ ఊరికే సైలెంట్గా కూర్చున్నాడు, లేకుంటే మొత్తం ఇల్లంతా చక్క పెట్టేస్తాడు. గుడ్డదైతే బొట్టు పెట్టి రాఖీ కూడా కట్టేసింది. ఇంకా వీడైతే ఆశీర్వదిస్తున్నాడు. మళ్ళీ అమ్మో నువ్వు బ్లెస్ చేసేసావా ఖుషిని అంటే నవ్వుతున్నాడు అనమాట. మా పాపకైతే అవతల కుంకుమ బొట్టు పెట్టా కదా, దాని మీదే ఉంది మొత్తం కన్నంతా, ఎప్పుడు పడేద్దామా అని చెప్పేసి. ఇంక ఇక్కడ హారతి చేపిస్తూ ఉంటే చేయి పట్టుకొని ఎన్ని జిమ్నాస్టిక్లు చేస్తుందో అసలు, తను కూడా ఊగిపోతుంది హారతి పళ్ళెంతో పాటు, ఇంకా దాన్ని తింటూ ఉంది కూడా. నాకైతే ఎక్కడ పడిపోతుందా అని పక్క భయము, గట్టిగా పట్టుకొని చేయించేశాను. వాడు బార్బీ సెట్ గిఫ్ట్ కూడా ఇచ్చాడులేండి, అదైతే వీడియో యాడ్ చేయలేదు నేను, ఎందుకంటే వాడు తర్వాత వాళ్ళ అమ్మ తెచ్చిచ్చింది, వాడిని తీసుకొచ్చి రాఖీ కట్టించింది వాళ్ళ అమ్మ చూడలేదు, అందుకని చెప్పి తర్వాత తెచ్చిచ్చారు. సో ఇదండి ఇంకా ఇవాటి వీడియో, వరమహాలక్ష్మి వ్రతం, రాఖీ పండగ. సో ఇవన్నీ మీకు ఎలా అనిపించాయో నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియో లేట్ అయింది, I hope you understand. నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఇదంతా కూడా ఎక్కువ ఉంది, ఇంకా పాప ఇదంతా కూడా చాలా ఉంది, సో అందుకని చెప్పి లేట్ అవుతుంది. సో ఈ రెండు వీడియోస్కి సంబంధించిన పిక్స్ కూడా ఇక్కడ యాడ్ చేసేస్తాను, చూసేయండి. మా అమ్మ నేను దిగినవి, పాపతో దిగినవి, ఇంకా రాఖీ కట్టినప్పుడు మా అన్నయ్యకి నేను కట్టిన ఫోటో ఒకటే పెడతాను. ఇంకా మా వదిన జేక్ కూడా కట్టింది అనమాట రాఖీ, సో అది కూడా మీకు పిక్ పెడతాను చూడండి. ఇంకా మా పాప పూలు పెట్టుకొని ఇంత ముద్దుగా ఉందో కదా. గెట్ రెడీ విత్ మీ కూడా చేశాను, షార్ట్ పెట్టాను. చాలామంది అడిగారు కదా కామెంట్స్లో గెట్ రెడీ విత్ మీ చేయండి అని చెప్పేసి, అది కూడా ఒకవేళ మీరు మిస్ అయింటే చూసేయండి. అండ్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned and thank you for watching. Bye.